Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చులకన, చిన్న చూపు, తక్కువ భావం, అలుసు. ఒకటి నిలువు, రుణం, అప్పు. రెండు నిలువు, కొడుకులు, సుతులు. సుతులు. ఏడు అడ్డము, భయంకరమైన గాలివాన, తుఫాను. మూడు అడ్డము, మహామంత్రి తిమ్మరుసును కృష్ణదేవరాయలు ఇలా పిలిచేవారట, అప్పాజీ. పదకొండు అడ్డము, కరం, చేయి, కేలు. మూడు నిలువు, సమ్మతి, అనుమతి. పన్నెండు అడ్డము, కైపు, నిష, మత్తు. నాలుగు నిలువు, ప్రాణం, జీవం, జీవం. ఎనిమిది అడ్డము, పొయ్యిలో మంటకు వాడే కట్టెలు, డొక్కలు, డొలకల్ని ఇలాగంటారు, వంట చెరకు. ఐదు నిలువు, పశువులు రాకుండా మొక్కలకు చేనుకు రక్షణ, కంచె. ఆరు అడ్డము, పొట్టేలు ఒక రాశి, మేషం. ఆరు నిలువు, శీల, గూటం, మేకు. పది నిలువు, మన్మధుని భార్య, మన్మధుని భార్య, రతి, భార్య రతి. తొమ్మిది నిలువు, పదిహేను వందల కిలోలు, టన్నున్నర.
పదహారు అడ్డము ఆలకించినది, విన్నది. ఇరవై రెండు అడ్డము చలి నుంచి కాపాడేవి, రగ్గులు. పదిహేడు నిలువు గబాల్న, వక్కుదుటున అంటే దిగ్గున అని, దిగ్గున. పద్దెనిమిది అడ్డము చిన్న కడవ, ముంత. చిన్న కడవ అంటే ముంత. పదమూడు నిలువు రోదసి, అంతరిక్షం. ఇరవై ఏడు నిలు ఇరవై ఏడు అడ్డము చెట్టు, వృక్షం, వృక్షం. ఇరవై ఏడు నిలువు తోడేలు, వృకం. ముప్పై రెండు అడ్డము బెదరం, జంకం. ముప్పై రెండు నిలువు నక్క, జంబుకం. ముప్పై ఆరు అడ్డము చిన్న మూతిగల పాత్ర, చెంబు. నలభై రెండు అడ్డము వణుకు, కంపనం. ముప్పై ఏడు నిలువు బుద్ధి, తెలివి, వికాసం, జ్ఞానం, జ్ఞానం. నలభై మూడు నిలువు పిట్ట, పక్షి, పక్షి. నలభై తొమ్మిది నిలువు చెడుకు వ్యతిరేకం, మంచి. యాభై నిలువు దూషించు, నింద, తిట్టు. యాభై మూడు అడ్డము పట్టు చీరల్లో ఒక రకం, కంచిపట్టు.
కంచిపట్టు. పదకొండు నిలువు జెండా కేతనం కేతనం. పద్నాలుగు అడ్డము బాధ పెట్టే తలపు పుల్లని కాయల చెట్టు చింత. పంతొమ్మిది నిలువు సారీ పంతొమ్మిది అడ్డము కుమార్తె నందన. పదిహేను అడ్డము వానరం కోతి. ఇరవై నాలుగు అడ్డము తెలుగు రిసీట్ రసీదు. పదిహేను నిలువు గోదావరి ప్రాంతంలో కేరళను తలపించే సస్యశ్యామల క్షేత్రం అసంపూర్ణం. కోనసీమ అని అసంపూర్ణం అన్నారు కాబట్టి మా అక్షరం తీసేస్తే కోనసీ అని వస్తుంది. ఇరవై నిలువు అర్జీ దరఖాస్తు. ఇరవై ఎనిమిది అడ్డము రాట్నం చరఖ. ఇరవై మూడు నిలువు ఉజ్జాయింపు లెక్క అంచనా అంచనా. ముప్పై మూడు అడ్డము స్తోత్రం స్తుతి. ఇరవై ఐదు నిలువు మహిషం దున్న దున్న. ఇరవై తొమ్మిది అడ్డము గత దినం కుడి ఎడమయ్యింది. గత దినం అంటే నిన్న అని ఇట్లా రివర్స్గా రాయాలి. ముప్పై నిలువు గత సంవత్సరం నిరుడు. ముప్పై ఐదు అడ్డము రోగం రుజ లేదా రుగ్మం. ముప్పై తొమ్మిది అడ్డము ఉగ్రశివుడు రుద్రుడు రుద్రుడు. ముప్పై నాలుగు నిలువు ఏడు కొండలవాడు ఎక్కడ కొలువై ఉన్నాడు? తిరుమలలో.
నలభై ఐదు అడ్డము సరిగమ పదనిసల్లో మూడు నాలుగు ఐదు అక్షరాలు గ మ ప. నలభై నిలువు ద్రౌపది తండ్రి ద్రుపదుడు ద్రుపదుడు. నలభై ఎనిమిది అడ్డము అటు నుంచి అమ్మాయి పేరు మృదు స్వభావి అని అర్థం. మృదుల మృదుల ఇటు నుంచి రాయాలి. యాభై ఒకటి అడ్డము పిల్లవాడే కానీ లావొత్తు లోపించింది. పిల్లోడు అంటాము, లావొత్తు లోపించింది అన్నారు కాబట్టి పిలోడు పిలోడు. నలభై ఏడు అడ్డము యుద్ధం పోరు. నలభై నాలుగు నిలువు ఒక రకం పళ్ళ మొక్క సపోటా. నలభై ఏడు అడ్డము యుద్ధం రణం అని రాస్తే నలభై నాలుగు నిలువు ఒక రకం పళ్ళ మొక్క అంటే అరటి అని కూడా రాసుకోవచ్చు. నేను పోరు సపోటా అని రాశాను. నలభై ఆరు అడ్డము చెట్టు బోదె కాండము లేదా ప్రకాండము అని కూడా అనవచ్చు. ప్రకాండం. నలభై ఒకటి నిలువు అభిలాష శుభకామన అంటే ఆకాంక్ష అని ఆకాంక్ష. ఇరవై ఒకటి అడ్డము ఇరవై ఒకటి అడ్డము అడ్డము పద్నాలుగుతో పదే పదే తలుచుకోవటం. అడ్డము పద్నాలుగు చింత అని వచ్చింది. పదే పదే తలుచుకోవటం అంటే చింతన, ఇక్కడ నా చింతన. ఇరవై ఆరు అడ్డము నిలువు పదితో శ్రద్ధ ఆసక్తి. నిలువు పది రతి అని వచ్చింది. శ్రద్ధ అంటే నిరతి. ఇక్కడ ఆల్రెడీ రతి వచ్చింది కాబట్టి ఇక్కడ నీ పెట్టాలి, నిరతి. ముప్పై ఒకటి అడ్డము అడ్డము ఇరవై ఒకటితో ఆభరణం. అడ్డము ఇరవై ఒకటి నాను వచ్చింది. ఆభరణం అంటే నగ, ఇక్కడ గ. అడ్డము ముప్పై ఎనిమిది అడ్డము ముప్పై ఒకటితో అహంకారం తలపొగరు. అడ్డము ముప్పై ఒకటి గా అని వచ్చింది. అహంకారం అంటే గర్వం.
అడ్డము యాభై రెండు. అడ్డము ముప్పై ఎనిమిదితో సకలం సమస్తం. అడ్డము ముప్పై ఎనిమిది ర్వం అంటే రాకి వావత్తు సున్నా వచ్చింది. సకలం అంటే సర్వం, సర్వం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.